పగిలిన అద్దాలు ఇంట్లో ఉంటే అశుభమా? ఇది చాలా మందిని వేధిస్తున్న సందేహం. కొందరు పగిలిన అద్దాలను ఇంట్లో ఉంచడం అశుభం అని నమ్ముతారు. దీనికి కొన్ని సాంస్కృతిక, జ్యోతిష్య, మానసిక కారణాలు ఉన్నాయి. వాటిని వివరంగా చూద్దాం. అద్దంలో మన ప్రతిబింబాన్ని చూడటం అనేది మనల్ని మనం తెలుసుకోవడానికి ఒక మార్గం. పగిలిన అద్దంలో ప్రతిబింబం వికృతంగా కనిపిస్తుంది. ఇది మానసిక అశాంతికి మరియు ప్రతికూల భావాలకు దారితీస్తుంది. పగిలిన అద్దం 7 సంవత్సరాల దురదృష్టాన్ని తెస్తుందని ఒక నమ్మకం ఉంది. అద్దాలను శుక్రగ్రహంతో ముడిపెడతారు. శుక్రుడు సౌందర్యం, ప్రేమ, సంపదకు కారకుడు. పగిలిన అద్దం శుక్రగ్రహం యొక్క ప్రతికూల ప్రభావాన్ని సూచిస్తుందని, ఇది సంబంధాలు, ఆర్థిక విషయాలు, ఆరోగ్యంపై ప్రభావం చూపుతుందని నమ్ముతారు. వాస్తు శాస్త్రం ప్రకారం అద్దాలను ఇంట్లో సరైన దిశలో ఉంచాలి. పగిలిన అద్దాలు వాస్తు దోషాన్ని కలిగిస్తాయి. ఇది ఇంట్లో ప్రతికూల శక్తిని పెంచుతుంది. పగిలిన అద్దాలను వెంటనే ఇంట్లో నుండి తొలగించాలి. వాటిని పారవేసే ముందు వాటిని ఒక గుడ్డలో చుట్టి పారవేయాలి. తద్వారా ఎవరికీ గాయం కాకుండా ఉంటుంది. పగిలిన అద్దాలకు బదులుగా కొత్త అద్దాలను ఉపయోగించడం మంచిది. అద్దాలను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచాలి. పగిలిన అద్దాలతో పాటు ఇంట్లో కొన్ని ఇతర వస్తువులు కూడా అశుభ సూచనలుగా పరిగణించబడతాయి. పగిలిన పాత్రలు, చిరిగిన బట్టలు, తుప్పుపట్టిన వస్తువులు, పాడుబడిన వస్తువులు, ఈ వస్తువులను కూడా ఇంట్లో నుండి తొలగించడం మంచిది. పగిలిన అద్దాలు ఇంట్లో ఉంచడం అశుభం అని చాలా మంది నమ్ముతారు.